Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
Kumar గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై హింద్.
వర్ధిల్లాలి నారా chandrababu గారి నాయకత్వం. ఆంధ్రప్రదేశ్ లో నారా chandrababu గారి నాయకత్వం వర్ధిల్లాలి.
లో నూట అరవై సీట్ల పైకి ఇవాళ ఎన్డీఏ కూటమి జెండా ఎగరబోతుంది జూలై పదమూడుని.
బాబు రావాలి, జాబు రావాలి, బాబు రావాలి, జాబు రావాలి, బాబు రావాలి, సైకిల్ రావాలి,
సైకిల్ రావాలి, బాబు రావాలి, బాబు రావాలి.
మూడు కూటమిలు కలిపి అఖండ విజయంతో గెలవాలి.
tdp అండి, tdp. తెలుగుదేశం గెలవాలి, రాజధాని అమరావతి గెలవాలి.
రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ నూట నలభై సీట్లతో గెలుస్తుంది పొత్తులో.
రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో Telugu Desam party, B J P party, Janasena party ఉమ్మడి అధికారంలోకి రాబోతుంది. నూట నలభై నుంచి నూట యాభై స్థానాలు రాసుకో జగన్.
హలో, మేము bjp పార్టీ క్యాండిడేట్లం. ఈ రాష్ట్రంలో ఈ ఈ రాష్ట్రంలో bjp, janasena, tdp కలయిక రాబోయే ముందు ముందు రోజుల్లో రాష్ట్ర భావితరాలకి, రాష్ట్ర అభివృద్ధికి బాగా పనిచేస్తుందని రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం ఏ విధంగా అయితే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళిందో అంతకన్నా వేగంగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి ఆ ప్రభుత్వాన్ని కూలదోచి ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని శాశ్వత పరిష్కారాలు చేస్తారని చెప్పి సమస్యలన్నీ శాశ్వతంగా పరిష్కరిస్తారని మేము.
నా పేరు రాజేష్ వర్మ. ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి, అరాచక రాజకీయం ఎలా ఉందంటే ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసే విధంగా యువతని ముంచేసి నడ్డిర కొట్టినటువంటి ప్రతి సంవత్సరం ఉద్యోగాలు ఇస్తానన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికి కూడా నిరు నిరుత్సాహంగా పనిచే విధంగా ఆయన ఇచ్చినటువంటి సింగిల్ డిజిట్తో చేసినటువంటి ఉద్యోగాల్ని ఈరోజు అందరూ కూడా ఖండిస్తూ ఉన్నారు. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో ప్రజలందరూ ఆలోచించండి. ఒకసారి భారతీయ Bharatiya Janata party, T D P, Janasena alliance ఏదైతే ఉందో దాని అందరికి కూడాను దాన్ని అధికారంలోకి తీసుకొస్తే ఈ భా రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అందరికి కూడా ఉద్యోగాలు వచ్చే విధంగా భారతీయ జనతా పార్టీ, tdp, janasena ముందుకెళ్తుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి జై.
ఈ సభను చూస్తుంటే ఈ ముగ్గురు కూటమి త్రిమూర్తుల్లాగా ఉంది. జగన్మో జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ tdp, janasena, bjp కలిసి మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేసిద్ది అనిపించే విధంగా ఈ సభ ఉంది. ఈ జన జన సమూహాన్ని చూస్తుంటే మామూలుగా లేదు. జగన్మోహన్ రెడ్డికి అంతా వ్యతిరేకంగా వీళ్ళంతా తిరగబడేటట్లు ఉన్నారు. ఈసారి ఖచ్చితంగా ఈ మూడి కూటమి వచ్చిందని వాగ్దానం చేస్తాం.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.